చంచలమ్మ కేశవ వాళ్ళిద్దరి పెళ్లి రోజు కోసం చంటి అయితే అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. అలా అన్ని ఏర్పాట్లు చేస్తూ నాన్నగారు మీకు అది ఇది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మని చూసి అమ్మకి నీలం రంగు చీర అంటే చాలా ఇష్టం కదా, నాకు ఆ విషయం తెలుసు అని చెప్పి అంటాడు. అది వినగానే కేశవ అయితే బాగానే తెలుసుకున్నావని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మకి చేతుల నిండుగా గాజులు వేసుకోవడం అంటే ఇష్టం. అలాగే అమ్మకి పూతరేకులు అంటే చాలా ఇష్టం. పాలతో చేసిన పాలకోవా అంటే చాలా ఇష్టం. అలా అమ్మ ఇష్టాలన్నీ తెలుసుకున్నాను, అవన్నీ నేను కరెక్ట్గా తెప్పిస్తాను, అన్నీ తెప్పిస్తాను అని చెప్పి అక్కడ ఉన్న చంటి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కేశవ అయితే మీ అమ్మకి ఏమేమి ఇష్టమో ఏమేమి ఇష్టం లేదో అన్నీ బాగానే తెలుసుకున్నావు చంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ చేయి పట్టుకొని చంటి అయితే అమ్మకి ఈ చేతులు నిండుగా గాజులు వేసుకుని ఉంటే ఎంత నిండుగా ఉంటుంది కదా, అమ్మ కూడా చూడ్డానికి లక్ష్మీదేవిలా ఉంటుంది. అమ్మ కోసం నేను అన్ని ఏర్పాట్లు చేశాను, అమ్మ కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి చంటి అయితే వాళ్ళ అమ్మ చేతులు పట్టుకొని మురిసిపోతూ వాళ్ళ అమ్మ గురించి గొప్పగా చెబుతూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ అయితే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. అలా చంటి చంచలమ్మ గురించి అంత గొప్పగా ఆలోచిస్తున్నాడని తెలిసి చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న కేశవ అయితే నువ్వు మా పెళ్లి రోజు కోసం ఇన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే మాకు చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు, కన్నుల విందులా ఉంది అని చెప్పి అక్కడ ఉన్న కేశవ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంటి అయితే నేను మీకోసం కాకపోతే ఇంకెవరి కోసం చేస్తాను నాన్న, అమ్మ నాన్న మంచి కోరుకొని వాళ్ళ సంతోషమే మన సంతోషంగా భావించాలి అని చెప్పి అంటాడు. ఆ మాట విని చంచలమ్మ చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న చంటి అయితే అన్ని ఏర్పాట్లు చేస్తాడు. Please subscribe.